జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాసరస్వతీ దేవ్యై నమః. ముందుగా ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మరి భోగి, మనం సంక్రాంతిని భోగి పండుగగా, మకర సంక్రాంతిగా, కనుమ పండుగగా అనేక రకాలుగా జరుపుకుంటాం. ఇందులో మొదటిది భోగి. మరి ఈ భోగి పండుగ యొక్క విశేషం ఏమిటంటే, మానవుడు జీవించడానికి అనేక రకాలైనటువంటి వృత్తుల్ని ఎన్నుకొని ఆ వృత్తుల్లో కొనసాగుతూ శారీరకంగా శ్రమపడుతూ పోరాటం చేస్తూ జీవితాన్ని గడుపుతుంటాడు. మరి సంక్రాంతి ప్రత్యేకత ఏమిటంటే, పంటలు చేతికి వచ్చి ఆ ధాన్యమంతా కూడా ఇళ్ళలోకి చేర్చుకొని ఎవరికి వాళ్ళు ఆహా మనం పంటలు పండించాము, బాగా పంటలు పండాయి కాబట్టి పండగ జరుపుకుందాము అనే ఉద్దేశంతో ప్రధానంగా ఈ సంక్రాంతి పండుగ వాతావరణాన్ని నెల నెలకొల్పుకోవడం జరిగింది. మరి మొదటి రోజు భోగిగా ఎందుకు భావించాలి, దాన్ని భోగి పండుగ అని ఎందుకు అనుకోవాలంటే, చలి తీవ్రత కూడా ఉంటుంది. మరి మానవుడు జీవన పోరాటంలో ఎన్నింటినో వినియోగించుకుంటుంటాడు. అలా వినియోగించుకుంటున్న వాటినన్నీ కూడా ఒక పక్కన పడేస్తుంటాడు వాటితో అవసరం తీరిన తర్వాత. మరి అదేవిధంగా ఇంట్లో కూడా ఎన్నో రకాలైనటువంటి వృధాగా పడినటువంటివి, సరే అవి ఏ రూపంలోనూ ఉండవచ్చు, కాగితం రూపంలో ఉండవచ్చు, చెక్కల రూపంలో ఉండవచ్చు, కట్టెల రూపంలో ఉండవచ్చు, ఏ రూపంలో ఉన్నా కూడా వాటిని పక్కన పడేస్తూ వస్తారు. ఈ భోగి రోజు తెల్లవారుజామునే లేవాలి. లేసేటప్పటికి చలి తీవ్రంగా ఉంటుంది, తట్టుకోలేకుండా ఉంటుంది. తన శరీరాన్ని చలి నుంచి రక్షించుకోవడం కోసం మరి ఆ యొక్క అగ్ని భోగిని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఇన్ని రోజులుగా ఉపయోగించుకున్నటువంటి వాడుకున్నటువంటివి ఏవైనా చెక్కలు, కర్రలు, పేపర్లు అనేక రకాలైనటువంటి అగ్నికి సమర్పించడానికి అనుకూలమైనటువంటి ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ ఒక చోట కుప్పగా వేసి అక్కడ అగ్నిని రగిల్చి ఆ అగ్నితో ఒళ్ళు ఉన్నటువంటి ఒంటికి ఉన్నటువంటి చల్లదనాన్ని కాస్త వెచ్చగా చేసుకొని ఎంతో ఆనందాన్ని, ఎంతో సంతోషాన్ని పిల్లలతో, బంధుమిత్రులతో, కుటుంబంతో అనుభవిస్తారు. మరి అందులో ఇంకొకటి ఏముందంటే, ఏదైతే అక్కరకు రానిది ఉంటుందో వాటన్నింటినీ కూడా ఆ మంటల్లో వేస్తారు. కాబట్టి అంతవరకు వినియోగించుకున్నవనే కాదు, ఉపయోగం లేనటువంటివి, పనికిరాని ఏవన్నా కూడా వాటన్నింటినీ కూడా అగ్నిలో వేసి, ఇక నుంచి నాకు అక్కరకు రానివి ఏవైనా ఉంటే వీటిని ఈ రూపంలో నేను వినియోగించుకుంటున్నాను, ఇక నుండైనా సరే అన్ని అక్కరకు వచ్చేవి మాత్రమే ఉండాలి. ఏవైనా కష్టాలు, దుఃఖాలు, బాధలు ఉంటే కూడా ఈ అగ్నిలో అవి కలిసిపోవాలి. ఇక నుండైనా సరే మేము సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో జీవించాలి అనే కోరికతో ఈ యొక్క పండగ మానవులందరూ కూడా, ముఖ్యంగా మన తెలుగువారు చాలా చక్కగా చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ భోగి పండుగను మొదటి రోజుగా భావిస్తాము.